హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. పండగ రోజు కదా, ఉదయాన్నే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టి తర్వాత గడప క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. మా పిల్లలేమో పైన ఆడుకుంటున్నారు. మనకి ఇంకా ఏ పండగైనా సరే మామిడాకులు కంపల్సరీ కదా. మన తెలుగు వారికి అయితే మరీ ముఖ్యంగా అవి లేకపోతే అసలు పండగ పూర్తి అయినట్టే అనిపించదు కదా. టౌన్లో మామిడాకులు దొరకడమే కష్టమైపోయింది. మన పండగ కాబట్టి వాళ్ళు అసలు అమ్మలేదు, వాళ్ళ పండగ అయితే అమ్మేవాళ్ళేమో. ఇంకా నిన్న అమావాస్య కావడం వల్ల దేవుడి పటాలు నేను నిన్న క్లీన్ చేయలేదు, ఇంక ఇవాళే క్లీన్ చేసుకుంటున్నాను. అందుకే బాగా లేట్ అయిపోయింది. అందులోనూ ఇంకా మా పిల్లల్ని కూడా రెడీ చేయాలి. ఇప్పుడే లేచారు వాళ్ళు. ఇంక వాళ్ళని బ్రష్ లేపించి స్నానాలు చేపించేసి వాళ్ళని రెడీ చేయాలి ఫస్ట్ టిఫిన్ పెట్టేసి. లేదంటే మధ్యలో వచ్చి నాకు స్నానం చేయించు, నాకు పెట్టు అని చెప్పి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అందుకే ఫస్ట్ వాళ్ళని రెడీ చేయాలి. నాకు చెన్నైలో ఒకే ఒక ఇబ్బంది, అదే దేవుడి గుడు. ఇక్కడ చెన్నైలో ఎక్కువ గుళ్ళు ఉంటాయి, ఎక్కువ భక్తులు ఉంటారు, కానీ ఇంట్లో మాత్రం దేవుడి గది అస్సలు ఉండదు. చాలా కష్టంగా ఉంది నాకు పూజ చేయటం. ఉగాది అంటే అందరికీ ఉగాది పచ్చడి కామన్ కదా, ఇంకా ఉగాది పచ్చడి చేద్దామని చెప్పి ఇవన్నీ రెడీగా పెట్టాను. ఇంక ఇక్కడేమో పప్పు నానేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అన్నం కూడా రెడీగా ఉంది. ఇంకా పులిహోర కలిపేసి బొప్పట్లు చేయాలి. ఫస్ట్ నేనైతే ఇంకా ఉగాది పచ్చడి చేస్తున్నాను. మా పిల్లల్ని రెడీ చేసేసి, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చాలా కష్టం వీడియోలు తీయటం. మరి తీసేవాళ్ళు ఎలా తీస్తున్నారో ఏమో కానీ నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది మా పిల్లలతోటి. అవి లాగుతారు, ఇవి లాగుతారు. ఇంకా వీళ్ళని లేపి రెడీ చేసేసరికి నాకు చాలా టైం అయిపోయింది. ఇంకా తొందర తొందరగా క్లీన్ చేసుకొని ఈరోజు వంట వీడియోలు కూడా ఏం షూట్ చేయలేదు. జస్ట్ నేను ఉగాది పచ్చడి చేసేసి త్వర త్వరగా బొప్పట్లు చేసి లెమన్ రైస్ కలిపి దేవుడికి పెట్టేశాను. అప్పటికే నాకు మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి దేవుడికి పెట్టడం నేను త్వరగా పెట్టేశాను. ఇంక ఇప్పుడు మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే తినాలని చూస్తున్నారు. దేవుడికి పెట్టకుండా తినకూడదు అంటే అప్పుడు ఆగారు, లేదంటే వాళ్ళు టేస్ట్ చేసేవాళ్ళే. టైం అయిపోతుందని చెప్పి బొప్పట్లు ఒక 4-5 చేశాను త్వర త్వరగా. ఇంక ఇక్కడ అందరికీ తెలుసు ఉగాది పచ్చడి కామన్ కదా, ఉగాది అంటే పచ్చడి మాత్రం. ఇక్కడ వచ్చేసి పులిహోర కలిపాను, నిమ్మకాయ పులిహోర. ఇంకా దేవుడికి పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంక ఇప్పుడు హారతి ఇస్తున్నాను. ఇంకా మా పిల్లలు కూడా హారతి తీసుకుంటారు. వాళ్ళు ఫస్ట్ భయపడ్డారు హారతి తీసుకోమంటే, మళ్ళీ మెల్లగా అలవాటైంది కదా వాళ్ళకి. ఫైనల్గా మా పూజ అయితే అయిపోయింది. ఇదే అండి మా పండగ. చాలా సింపుల్గా చేసుకున్నాము. చాలా బాగా ఆకలేస్తుంది. ఇంకా నేను మా పిల్లలు తింటున్నాం. నేనైతే బొప్పటి ఎలా వచ్చిందో ఏమో అని ఫస్ట్ నేను బొప్పటి తింటుంటే వాళ్ళకి బొప్పటి వద్దని చెప్పి లెమన్ రైస్ పెట్టుకున్నారు. మార్నింగ్ హడావుడిలో సరిగా టిఫిన్ చేయలేదు వాళ్ళు, అందుకే త్వరగానే అన్నం తింటున్నారు. అన్నం పెట్టమని నాకు.
ఇంకా మా పండగ ఇలా సింపుల్గా అయిపోయింది. టౌన్లో ఏముంటుంది చెప్పండి, అంతే. పల్లెల్లో అయితే బాగా చేసుకుంటాం మేమైతే. చిన్నప్పుడు కూడా మా ఊర్లో అయితే ఇప్పటికీ కూడా 2 డేస్ చేసుకుంటారు ఉగాది పండుగని. ఇంకా మాకు ఇప్పటికే 2-3 అయిపోయింది. ఇంకా ఇంటి నిండా అన్నం వేశారు మా పిల్లలు అన్నం తిని. ఇంకా సింకు నిండా అంట్లు వచ్చేసాయి. అవన్నీ క్లీన్ చేసుకునేసరికి 3 అయిపోయింది. అంతే, మా పండగ ఇలా సింపుల్గా అయిపోయిందండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే subscribe కూడా చేసుకోండి. బాయ్.